పోయిన నెల మార్చి 29 తారీఖు సాయంత్రం అందాజ 4 గంటలకు మన రాయపట్నం శివార్లో ఒక మహిళ దోసకాయలు అమ్ముకుంటుంటే ఇద్దరు వ్యక్తులు హెల్మెట్లు ధరించి పల్సర్ మోటార్ సైకిల్ మీద వస్తారు. మేము దోసకాయలు తీసుకుంటామని ఆమె దగ్గర ఒక అరకిలో దోసకాయలు ప్యాక్ చేయించేసి మేము ఆన్లైన్ పేమెంట్ చేస్తామని చెప్పేసి ఆమెను స్కాన్ చేసినట్టు చేసి వంగి అతడు ఏంటంటే ఆమె మెడలోని పుస్తెల తాడును తెంపుకొని ఇమ్మీడియట్ ఆమె చిన్న ఫోన్ ఉంటుంది, ఫోన్ కూడా గుంజుకొని వాళ్ళు పరారవుతారు. అక్కడి నుంచి చైన్ స్నాచింగ్ చేసి పరారవుతారు. ఆమె ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాం. రాబరీ కేసులో కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభిస్తే ఏంటంటే మనకు దర్యాప్తులో భాగంగా మన ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి మరియు వాళ్ళ team SIs, SI Uday, SI Satish, SI Umasagar వీళ్ళందరూ, తర్వాత బుగ్గారం ఎస్ఐ శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఏంటంటే తలా ఒక దిక్కు వెళ్ళి వాళ్ళ సీసీ కెమెరా ఫుటేజెస్, తర్వాత వాళ్ళు ఎవరు ఇంకా అనేది కనుక్కొని ఏంటంటే సాంకేతిక ఆధారాల ప్రకారం ఒక చిన్న లీడ్ దొరుకుతుంది. దాని ప్రకారం మేము వర్కౌట్ చేస్తే వీళ్ళు నిందితులు ఎవరైతే ఉన్నారో సిరిగిరి సందీప్, తర్వాత ముంజ రాజేందర్, వీళ్ళది సిరిగిరి సందీప్ది ఐలాపూర్ గ్రామం కోరుట్ల, ముంజ రాజేందర్ది ఝాన్సీ రోడ్ కోరుట్ల. వీళ్ళు తర్వాత పోతు అక్షయ్ కుమారు మరియు ఈయనది పద్మశాలి, ఇది శివాజీనగర్ మెట్పల్లి, మారిస్తూ అలేఖ్య, ఈమెది కూడా కోనసముద్రం భీమ్గల్ మండలం, ప్రస్తుతం మెట్పల్లి ఉంటుంది. ఈమె అక్షయ్ భార్య. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళను రెడ్ హ్యాండెడ్గా మనం వెహికల్ చెకింగ్లో పట్టుకుంటాం. 2 మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుంటాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోయిన పుస్తెల తాడు మరియు ఆ చిన్న పుస్తే వీళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు కూడా స్వాధీనం చేసుకుంటాం. వీళ్ళను విచారిస్తే ఏంటంటే వీళ్ళు ఆ రోజు 29 తారీఖు రోజు ఏదైతే స్నాచింగ్ అయిన రోజు ఏంటంటే వీళ్ళిద్దరూ పోతూ పోతూ ఏంటంటే అందరూ పోలీస్ స్టేషన్ చెకింగ్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మన శకల్ల అవతల వీళ్ళు ఒక గ్రామ శివార్లో, లోతునూరు గ్రామ శివార్లో ఆగి వీడి స్నేహితుడు ఎవరైతే అక్షయ్ ఉందో అక్షయ్కి ఫోన్ చేస్తారు, ఇట్లా మేము చైన్ స్నాచింగ్ చేసినాం, వీళ్ళంతా ఫ్రెండ్స్ అన్నట్టు, చైన్ స్నాచింగ్ చేసినాం, మీరు మా దగ్గర పెట్రోల్ అయిపోయింది, నువ్వు నీ భార్య కలిసి రాండ్రి అంటే వాళ్ళిద్దరు కూడా వీడి కోరిక మేరకు వాళ్ళిద్దరు వాళ్ళ బండి మీద హెచ్ఎం డీలక్స్ బండి మీద అక్షయ్ను ఆయన భార్య ఇద్దరు కలిసి వీళ్ళ దగ్గరికి వస్తారు పెట్రోల్ తీసుకొని. వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చేంత వరకే వాళ్ళు ఏంటంటే అప్పుడు వీళ్ళు ధరించిన హెల్మెట్లు, తర్వాత వీళ్ళు ధరించిన డ్రెస్ కూడా మార్చేసుకుంటారు. వాళ్ళు రాగానే ఏంటంటే ఇప్పుడు మేము ఆ రోజు వెహికల్ చెకింగ్ చేసి అన్ని పల్సర్ వెహికల్ వాహనాల గురించి తనిఖీ చేస్తున్నాం. ఎవరో ఇద్దరు యువకులు హెల్మెట్ పెట్టుకొని వస్తున్నది. ఈ రాత్రి వరకు అక్కడనే వేచి చూసి వాళ్ళిద్దరు రాగానే ఏంటంటే ఇది ఏదైతే అఫెన్స్ అయిన పల్సర్ వెహికల్ ఉంటుంది కదా, దాని మీద A1 తర్వాత ఈ అక్షయ్ భార్య కలిసి ముందు వెళ్తారు అన్నట్టు. ఎందుకంటే ఎవరన్నా వెహికల్ చెకింగ్ చేసినా కూడా లేడీస్ ఉన్నారు కాబట్టి అనుమానం రాకుండా. ఇంకొక వాహనం మీద ఏదైతే హెచ్ఎం డీలక్స్ మీద A2 ఈ అక్షయ్ అనేటోళ్ళు కలిసి వెళ్తారు. వెళ్ళి అక్కడ మెట్పల్లి వీళ్ళ అక్షయ్ ఇంట్లో ఉంటారు. ఉండి ఒక 2 రోజులు ఉండి ఏంటంటే వీళ్ళు ఈ దొంగిలించిన సొత్తు అమ్మడానికి వేరే దగ్గర ట్రై చేస్తారు. ట్రై అయితే వాళ్ళకు వీళ్ళ మీద డౌట్ వచ్చి కొనరు దాన్ని. ఈ లోపు ఏంటంటే ఈమె ఈ అక్షయ్ భార్య గతంలో బట్టల షాపులో పనిచేస్తుంది. వాళ్ళకు కొద్దిగా పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. మంచిర్యాలలో నేను అమ్మిస్తా, మా భర్త దుబాయ్కి పోతుండు, అమ్ముకుందామని చెప్పి నేను అమ్మిస్తా అని చెప్తే వాళ్ళు వీళ్ళు రెండు బండ్లు కలుసుకొని మంచిర్యాల సైడ్ పోతుంటే మేము ఇక్కడ రాయపట్నం దగ్గర వాహన తనిఖీలో వీళ్ళని పట్టుకున్నాం. ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది. కాబట్టి ఈ కేసును దాదాపు 3 రోజుల వ్యవధిలో ఛేదించిన మా సిఐ రామనరసింహారెడ్డి ధర్మపురి, తర్వాత మా ధర్మపురి సర్కిల్ ఎస్ఐలు ఉదయ్, సతీష్, తర్వాత ఉమాసాగరు అండ్ శ్రీధర్ను మేము అభినందిస్తున్నాం. సార్ కూడా మన జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారు కూడా వీళ్ళని అభినందించిండ్రు. వీళ్ళకు రివార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు దొంగల పట్ల మీరు రానున్న వేసవి కాలం కదా సార్, ఆరు బయట నిద్రించే వారు కూడా అలా.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రానున్నది ఇప్పుడు నడుస్తున్న వేసవి కాలం, ఇప్పుడు దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఏంటంటే ఆరు బయట నిద్రించే వాళ్ళు కానీ, దాబాల మీద నిద్రించే వాళ్ళు కానీ, తర్వాత గాలి వస్తుందని తలుపులు తెరిచి నిద్రపోయేటోళ్ళు ఉంటారు. అట్లాంటి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా పెళ్ళిళ్ళకు తర్వాత ఫంక్షన్లకు పోయినప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఏమి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ పోయే పరిస్థితి వస్తుందంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఏమన్నా వాళ్ళ వివరాలు గిట్ల ఇస్తే ఆ ఏరియాలో ఎక్కువ పెట్రోలింగ్ పెట్టడానికి మేము అది చేస్తాం. సాధ్యమైనంత వరకు ఈ విలువైన వస్తువులు ఇంట్లో వేసవి కాలంలో పెట్టినప్పుడు ఏంటంటే తాళాలు వేసిపోవద్దని మేము ప్రజలను కోరుకుంటున్నాం.